పాడి రైతుల కలయికతో ఏర్పడిన కరీంనగర్ డైరీలో ప్రోటోకాల్ పాటించరా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలోని కరీంనగర్ డైరీలో నూతనంగా ఏర్పాటు చేసిన 1.50 లక్షల కెపాసిటీ గల కర్డ్ ప్లాంట్ను శనివారం ప్రధానమంత్రి వర్చువల్ ప్రారంభించగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి డైరీ ఆవరణలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. డైరీ చైర్మన్ రాజేశ్వరరావు ప్రోటోకాల్ పాటించలేదని విమర్శలు వెల్లువెత్తాయి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఫోటోతో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ పమేల సత్పతి ఫోటోలు మాత్రమే దర్శనమిచ్చాయి. ఫ్లెక్సీలలో సీఎం ఫోటో లేదని విలేకరులు డైరీ చైర్మన్ను ప్రశ్నించగా తప్పనిసరి ఏమీ కాదని సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి, మాజీ మేయర్ సునీల్ రావు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.